హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. అండ్ మీ పర్సన్ ప్రేమ కూడా జెన్యునా కాదా, చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అసలు మీ పర్సన్ ప్రేమ జెన్యునా కాదా అనేది కూడా చూద్దాము. అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lover, secret crush ఉన్నా కూడా, అండ్ సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాకులు చేసుకున్న, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా, కమిట్మెంట్ ఇష్యూస్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్లో కొంత మార్పు, చేంజ్ అనేది రాబోతుంది. బేసిక్గా మీ పర్సన్లోనే కాదు, అండ్ మీ రిలేషన్లో కూడా బిగ్ చేంజెస్ రాబోతున్నాయి. ఒక మార్పు, ఒక మలుపు అనేది మీ రిలేషన్లోకి రాబోతుంది. సో ఆ మార్పు మంచిగానే ఉంటుంది. ప్రజెంట్ అయితే మీ పర్సన్ వద్దు అని మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది రిలేషన్లో మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి కావాల్సినప్పుడు వస్తారు, మిమ్మల్ని కూల్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకుంటారు. అంటే వాళ్ళకి నచ్చినప్పుడు మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మిమ్మల్ని అంటే అప్పుడు దాకా అవాయిడ్ చేసి ఇగ్నోర్ చేసి వాళ్ళకి కావాల్సినప్పుడు వచ్చి నైస్గా మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని నార్మల్ చేసేసుకుంటారు అనమాట. సో వాళ్ళు వద్దనుకునేది వాళ్ళే మళ్ళీ కావాలని బలవంతంగా వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తెచ్చుకుంటూ ఉంటారు. సో ఈ రెండు రకాలైన స్వభావాలు కూడా మీ పర్సన్లో ఉన్నాయి. అంటే మిమ్మల్ని వెంటనే కూల్ చేసి వాళ్ళ మాటలతో మిమ్మల్ని అలా ఆకట్టుకునే మాటలు కూడా వాళ్ళకు ఉంటాయి. అండ్ ఒక్కోసారి వద్దు అని కూడా అనుకుంటుంటారు. మిమ్మల్ని కావాలిగా అవసరం లేనప్పుడు, అంటే ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల సడన్గా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు అనమాట. ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేస్తున్నట్టుగా, అవాయిడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే కాల్స్లో కాల్స్ అటెండ్ చేయకుండా ఇగ్నోర్ చేయడము, బ్లాక్ చేయడము, సైలెంట్గా ఉండడము, అన్నిట్లో బ్లాకులు పెట్టడము, ఏ నెంబర్ నుంచి చేసినా బ్లాకులు చేయడము, కట్ చేయడము, ఈ విధంగా మీకు రెస్పాన్స్ అనేది తక్కువ ఇస్తున్నారు. మీరు ఇచ్చిన ఆఫర్ని, మీరు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వమంటే, మ్యారేజ్ చేసుకోమంటే మ్యారేజ్ చేసుకోవట్లేదు. మీరు ఇస్తున్న ఆఫర్ని వాళ్ళు తీసుకోవట్లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ మీరు రమ్మనంటే రావట్లేదు, ఎక్స్ట్రా రిలేషన్స్ రీయూనియన్ అవ్వట్లేదు. సో వాళ్ళు మీకు సరిగ్గా మీ రిలేషన్లో మీకు సపోర్ట్గా ఉండట్లేదు. మీరు రమ్మంటే వాళ్ళు రావట్లేదు. ఈ విధంగా ఉందన్నమాట. రిలేషన్లో ఏంటంటే సపోర్ట్ అనేది లేదు, వాళ్ళ సపోర్ట్ అనేది లేదు, అంటే సైలెంట్గా ఉన్నారు. సో ఈ పర్సన్కి కూడా మీరంటే ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, వాళ్ళ లవ్ మాత్రం జెన్యునే అండి. బట్ వాళ్ళు ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు?
వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే కనుక వాళ్ళకి ఏవో బాధ్యతలు ఉన్నాయి. అండ్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మీకు ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళకి కొంచెం భయాలు అంటే ఏ రిలేషన్ వాళ్ళైనా సరే వాళ్ళకి కొంచెం సెల్ఫ్ డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ వాళ్ళకి వాళ్ళు సేఫ్గా ఉన్నామా లేదా అనేది చూసుకుంటూ ఉంటారు. సో మీ పర్సన్లో మైనస్ క్వాలిటీ అదొక్కటే ఉంది. అంటే వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లో పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకేం ఇబ్బంది రాకుండా చూసుకుంటారు. థర్డ్ పార్టీ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, సొసైటీ పరంగా కానీ, మీ పరంగా కానీ ఫస్ట్ వాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళు సేఫ్ జోన్లో ఉండాలి, వాళ్ళు బాగుండాలి అనేది ఎప్పుడు అది ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువగా వాళ్ళు. సో వాళ్ళలో సెల్ఫిష్ తనం ఎక్కువగా ఉంటుంది. సో ఏది కూడా వాళ్ళు డిసైడ్ అవ్వలేకపోతున్నారు అనమాట. మీ విషయంలో రావాలా వద్దా, రావాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మీ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు. టోటల్గా వాళ్ళ లవ్ జెన్యున్గానే ఉంది. మిమ్మల్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు, మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. కానీ వాళ్ళు సిచ్యువేషన్స్కి భయపడి మిమ్మల్ని హర్ట్ చేయడము, మీ మధ్య ఒకటి అండి, మీ మధ్య జరిగిన వాటి వల్ల వాళ్ళు కొంత హర్ట్ అయ్యి వాళ్ళు ఇంకా అదే పట్టుకొని ఉండి, అంటే మీరు మాటలు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ మీరు మీ పర్సన్ గొడవలు పడి మాట్లాడుకోకుండా ఉండడం, ఫైటింగ్ జరగడం, అండ్ వాళ్ళు అదే మనసులో పెట్టుకొని మమ్మల్ని దూరం చేసుకోవడం లాంటివి జరిగాయి మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల అండ్ ఫ్యామిలీ వల్ల కమిట్మెంట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో మ్యారేజ్ వాళ్ళైనా సరే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీరు అన్న మాటలు కానీ మీ మధ్య జరిగిన సంఘటన వల్ల కానీ రాను అని కానీ ఈ విధంగా చెప్తా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంకా హీల్ అవ్వాలి, వాళ్ళు ఇంకా ఆ పెయిన్లో ఉండి ఉండొచ్చు. సో అండ్ వాళ్ళు మీ మధ్య జరిగిన సంఘటనలు మర్చిపోవాలండి, మెయిన్ రీజన్ అదే. సో ఫర్దర్గా ఫ్యూచర్లో డెఫినెట్లీ మర్చిపోతారు. మీ మధ్య జరిగింది ఏదైతే ఉందో వాళ్ళు కొంచెం కోలుకోవడానికి టైం పడుతుంది. సో టోటల్గా చూసుకుంటే వీళ్ళ లవ్ జెన్యునే, కానీ వీళ్ళలో మైనస్ పాయింట్లు ఏంటి అంటే వీళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఎప్పుడు వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలి. ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, అండ్ వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, నచ్చినప్పుడు రారు, వెళ్ళిపోతుంటారు. కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, భయపడుతూ ఉంటారు, మీకోసం సపోర్ట్ తీసుకోకుండా ఉంటారు. మీరు ఏదైనా మాట అంటే ఆ మాటని పట్టుకొని వదలరు. అంటే వాళ్ళు హీల్ అవ్వాలి, మీరు ఏదన్నా అంటే అది ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటారు అనమాట. త్వరగా వదిలేయకుండా అలాగే మనసులో పెట్టుకుంటూ ఉంటారు. అండ్ వాళ్ళకి కొంచెం భయం కూడా ఎక్కువ, సొసైటీ, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ అన్న భయాలు కూడా ఎక్కువ, సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు, మెచ్యూరిటీ తక్కువ. సో ఇవన్నీ వాళ్ళలో ఉన్న క్వాలిటీస్. అండ్ వాళ్ళకి ఇంకా రిలేషన్ పరంగా వస్తే వాళ్ళకి మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, చాలా ప్యాషన్ ఉంది, చాలా ఇష్టం ఉంది. మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు. అలాగే మీ రిలేషన్ని కంటిన్యూ చేయడమే వాళ్ళకి ఇష్టం. సో ఎక్కడ కూడా మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు. కాకపోతే వాళ్ళకి మీరు చాలా సపోర్టింగ్గా అనిపిస్తారు. అందుకే ఈ రిలేషన్ ఏంటంటే వాళ్ళు వదులుకోవాలనుకోవట్లేదు, ఫర్దర్గా ఈ రిలేషన్ని కూడా వాళ్ళు కంటిన్యూ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో ఇక్కడ మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ మిమ్మల్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు, చాలా సీరియస్గానే అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు కొంచెం మైనస్ ఉన్నాయి. ఇక్కడ మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టము అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. టారో రీడింగ్స్ తీసుకుంటున్నారు, ఆస్ట్రాలజీ రీడింగ్స్ వింటున్నారు అండ్ రెమెడీస్ చేస్తున్నారు, స్పెల్ చేస్తున్నారు, ఇలా మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్తో మీకు లైఫ్ టైం ఉండాలని ఉందండి. సో ఎవరైనా చూడనివ్వండి, మీ పర్సన్ని వదులుకోవడం మాత్రం మీకు ఇష్టం లేదు. మీకు మీ పర్సన్ నుంచి ఇక్కడ కొంతమందికి మనీకి సంబంధించి కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచించడం వల్ల ఇక్కడ కొంచెం ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. ఓవరాల్గా మీ పర్సన్కి మీరంటే ఇష్టం అనే విషయం మీకు కూడా తెలుసు. మీ పర్సన్కి ఇష్టమే కానీ కొన్ని కారణాల వల్ల మీ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారని మీకు కూడా తెలుసు. సో మీ పర్సన్ చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, మీకు సైలెంట్గా ఉంటారు. వీళ్ళలో ప్రేమ ఉంది, ప్రాక్టికల్ ఉంది. సో మీరు గమనించింది అదే అండి, మీ పర్సన్లో మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు, ప్రేమగాను ఉంటారు. ఈ పర్సన్ని మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవాలని చూస్తున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే రీయూనియన్ చూస్తున్నారు. అండ్ రీయూనియన్ కూడా మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు ఈ పర్సన్తో. అది ఎక్స్ట్రా అయినా కూడా ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో ఏ రిలేషన్ చూసుకున్నా కూడా మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ మీకు నచ్చట్లేదు. సో మీ పర్సన్ ఎక్కువగా ప్రాక్టికల్ వేలో ఉంటున్నారండి. సో మీరు ఈ పర్సన్కి మనీ సపోర్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనీ సపోర్ట్ చేశారు ఈ పర్సన్కి. కొంతమంది మీరే చేశారు, కొంతమంది వాళ్ళు చేసి ఉండొచ్చు. బట్ మ్యాక్సిమం ఈ పర్సన్కి మీరే హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు కేర్ ఇచ్చారు, మనీ పరంగా సపోర్ట్ కూడా ఇచ్చి ఉండొచ్చు, ప్రేమ ఇచ్చారు. సో టోటల్గా ఇక్కడ మీ పర్సన్కి మీరు ఇవ్వడమే కానీ తీసుకునేది ఏమీ లేదు. సో టోటల్గా మీరు ఇక్కడ చాలా బాగా చూసుకున్నారు వాళ్ళని, చాలా బాగా ట్రూ హానెస్ట్ లవ్ మీది. మీలో మైనస్లు కూడా పెద్దగా ఏమీ లేవు చెప్పాలంటే. అంటే ఎందుకంటే ఒక్క మైనస్ కార్డు కూడా రాలేదు. ఎక్కువగా మీరు ఉంటే ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు మీరు, అది ఉంది మీలో. స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడటం కూడా తప్పు కాదు. ఎందుకంటే మీలో ఇచ్చే గుణమే కనిపిస్తుంది కానీ తీసుకునే గుణం ఏం కనిపించట్లేదు. ఎక్కువగా ఇవ్వడంలోనే మీరు ఉన్నారనమాట. సో ఎటు చూసుకున్నా కూడా చాలా పాజిటివ్ వేలో ఉన్నారు, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా పాజిటివ్ వేలోనే ఉన్నారు. కాకపోతే కొంచెం నెగిటివ్ ఉన్నాయండి, అవి కూడా వాళ్ళు ఏంటంటే చేంజ్ చేసుకుంటారు. ఓకేనా? సో ఫర్దర్గా మీకు చూస్తాను. అండ్ రీయూనియన్ కూడా, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్, ఈ పర్సన్తో మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చూస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
సో ఫ్యూచర్లో మీ పర్సన్, మీరు ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారు, మీ పర్సన్తో మీకు రొమాన్స్ రాబోతుంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవబోతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇప్పుడైతే కామెంట్లో 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.